Welcome to E nine six T V. నేను మీ సౌమ్య. ప్రస్తుతం మనం ఒక పంతొమ్మిది సంవత్సరాలున్న అబ్బాయి ఒక అమ్మాయిని కత్తితో పొడిచారు అనే న్యూస్ వింటూ వచ్చాం. అసలు ఏం జరిగింది, ఎందుకు పొడిచారు, అసలు ఎవరిని పొడిచారు? కొంతమంది వాళ్ళ అక్క అంటున్నారు, కొంతమంది ట్యూషన్ టీచర్ అంటున్నారు. ఇంతవరకు ఎవరికి ఏదో ఒక క్లారిటీ లేదు. సో ఇక్కడ మనం ఆల్రెడీ ఇప్పుడైతే మనం ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నాము. సో ఇక్కడ మేము చాలా మందిని అడగడానికి ప్రయత్నించాం, కానీ పోలీసులు వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు మాట్లాడకూడదు అని చెప్తూ వస్తున్నారనమాట. నేను వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా కొందరిని కలిశాను, వాళ్ళతో మాట్లాడాను. మీడియాతో మేము మాట్లాడమండి ప్రజెంట్ అని అంటున్నారు. ఇక్కడ స్టాఫ్ని కూడా కొంతమందిని అడిగితే ప్రజెంట్ అయితే ఒక అమ్మాయికి సర్జరీ జరుగుతుంది, ఇంకొక అమ్మాయి బాగానే ఉంది అని అంటున్నారు. సో అసలు ఇక్కడ ఏం జరిగింది, ఆ అబ్బాయి ఎవరు అనే డౌట్ అయితే అందరికీ ఉంది. ఏ టైంకి వచ్చారు నిన్న? నిన్న వచ్చారా, ఈరోజు వచ్చారా? అసలు మార్నింగ్ వచ్చారా?
మార్నింగ్ మార్నింగ్
ఏ టైంకి మార్నింగ్?
మార్నింగ్ నైన్కి
నైన్ ఓ క్లాక్కి వచ్చారు. అసలు ఏమని చెప్పారు?
మాకు లోపలికి
అసలు మనకి ఈ న్యూస్ అంతా చాలా స్ప్రెడ్ అయింది కదా, మీకు తెలిసిన నిజాలు ఏమైనా ఉన్నాయా?
మాకు తెలియదు సార్
లోపల ఉన్నారా?
సార్తో మాట్లాడారు, మాట్లాడి పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళారు
ఆహా, ఓకే. ఆహా, సార్తో మాట్లాడి పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళారా? ఓకే.
సార్.
అరవింద్ సార్ మాట్లాడినట్టు అరవింద్ సార్ వాళ్ళు మాట్లాడుకుంటారు అంతే.
వాళ్ళు ఎక్కడ ఉన్నారు సార్ మరి?
వాళ్ళు ఆఫీస్ రూమ్లో ఉన్నారు, క్యాషియర్ రూమ్ ఉంది సార్.
ఓకే.
కొంచెం వాళ్ళు వెళ్ళి మాట్లాడి రారు టీవీ వాళ్ళు వెళ్ళి
కానీ ఆ అబ్బాయి కూడా చనిపోయాడు అని చెప్పేసి అంటున్నారు.
అని వస్తుంది, టీవీలో లైవ్ వస్తుంది కదా, మీకు చూడరా?
అది వేటు న్యూస్ లో కూడా పెట్టారు ఆ అబ్బాయి చనిపోయాడు అని.
చనిపోయింది
మరి ఆ అబ్బాయి అలా ఆ అబ్బాయి చనిపోయేటప్పుడు మరి ఈ అమ్మాయిని ఎందుకు పొడవడము, ఈమెను ఇబ్బంది పెట్టి ఆయన ఇబ్బంది పడడము కదా అసలు.
అదే కదా వచ్చింది. ఎందుకు పిచ్చోడా మంచోడా అర్థం దాన్ని తీసుకెళ్ళారంట వాళ్ళు, మనం దాన్ని తీసుకెళ్ళారు.
అవునా? రైల్వే ట్రాక్ పైన అనుకోవడం అంటే అసలు మామూలు విషయం కాదు, కష్టం అసలు.
అసలు పోనీ వాడు దొరికినా కూడా ఏదో రెండు దెబ్బలు కొట్టి పంపిస్తారు మళ్ళీ. వాడిని వాడు
ఎందుకంటే నైన్టీన్ ఇయర్స్ నైన్టీన్ ఇయర్స్ అంటే నైన్టీన్ సిక్స్టీన్ అబ్బాయికి నైన్టీన్ ఇయర్స్ కదా, ఇంటర్ అండి.
వాడు ఎందుకు ఇంత భయపడ్డాడు వాడికి? నైన్టీన్ అనుకుంటా ఇంటర్
ఓకే, వాళ్ళదే అంట కదా ఓన్ హౌస్.
అవును, ట్యూషన్ చెప్తుంది మా అమ్మాయి. కానీ వాళ్ళు ఎవరో రిలేటివ్స్ మళ్ళీ ఎవరో అమ్మాయి పర్వాలేదు, మంచిగా ఉన్నారు వాళ్ళు.
మంచిగా ఉన్నారా? అంటే ఒకరికి సర్జరీ అవుతుంది.
మంచిగా అయితే వాళ్ళు ఇద్దరు అవుతారు మదర్ వాళ్ళు. మంచిగా అయితే మంచిగా మామ క్యాజువల్గా వెళ్ళి చూసేసాను, మెల్ల సార్ చూసి పర్మిషన్ తీసుకుని వెళ్ళారు.
నేను వెళ్ళాను, వెళ్ళి వాళ్ళ వాళ్ళ ఎవరో ఉన్నారనుకుంటా, వాళ్ళ రిలేటివ్, మదర్ కాదు ఎవరో ఒక బ్రదర్ ఉన్నారు.
వాళ్ళ మదర్ ఇద్దరు ఎవరు
అడిగాను, మాట్లాడద్దు మీరు అని, పోలీసులు మాట్లాడదు అన్నారంట కదా.
అబ్జర్వేషన్ ఉంటారు కదా.
ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటారేమో కదా.
లోపలికి వెళ్తారా?
పర్మిషన్ లేదు కదా లోపల కెమెరా.
అదే
జస్ట్ అంటే మాకు ఇన్ఫర్మేషన్ తెలిసినా కూడా కరెక్ట్ ఏంటి అనేది ఏమైనా మాట్లాడుతున్నారు కదా
ఉన్నారు కానీ ఇంతకుముందు ఆటోలో వస్తే మేము తీసుకుపోయాం, వాళ్ళు తీసుకుపోయారు.
మీడియాతో మాట్లాడట్లేరు అయితే.
మేము మాట్లాడడం మాకు అవసరం లేదని వర్షం తీసుకోవా సార్?
రైట్, thank you. జర జోరుగా చెప్తుంటే అప్పుడే తెచ్చేస్తుంది.
జిరాక్స్ అని చెప్పాను నేను. మీరు ఒరిజినల్ నాకు ఇచ్చిపోయారు.
ఎందుకంటే ఇయ్యరు. వీళ్ళేమో టూ కాపీస్ అని ఇవ్వాలి, ఇయ్యరు. పైసలు ఇస్తుంది, ఇచ్చినా ఇస్తుంది.
వీళ్ళ
మున్సిపల్ ఇచ్చినట్టు పది కాపీలు ఇస్తే అయిపోతుంది.
అది వాళ్ళు నిరాకరించారు.
హ్మ్.
లోపలికి పోయి ఎవరితో మాట్లాడతారు?
హ్మ్.
మీరు ఎవరితో మాట్లాడతారు?
ఎవరితో మాట్లాడలేము. అందుకే అట్లీస్ట్ ఏం జరిగింది ఏంటి అనేది మాకు ఒక ఐడియా వస్తే మేము మీడియాకి చెప్పడానికైనా బాగుంటది కదా అని చెప్పి.
విద్యానగర్ ఏఎంఎస్ హాస్పిటల్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ తో పాటు
మీరు ఏమైనా వీడియోస్ తీసారా మొబైల్లో?
నేను
ఇంట్లో ట్యూషన్ చెప్తున్న మరో యువతిపై అటాక్ చేశాడు ఆ టీనేజర్. కత్తితో కడుపులో విచక్షణ రహితంగా పొడిచాడు దుండగుడు. ఇద్దరు యువతులు బంధువులు అవుతున్నట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద ప్రస్తుతం ఆ నిందితుని కూడా ఆసుపత్రిలో పన్నెండు పాటు చికిత్స అందిస్తున్నారు.
హ్మ్.
ప్రస్తుతం ఆ దుండగుడిని
వాళ్ళు వెళ్ళారే. ఆ అబ్బాయికి అంత చిన్న ఏజ్లో ఎంత డేర్ అసలు.
అదే
హ్మ్.
హైదరాబాద్ లో ఓ టీనేజర్ రెచ్చిపోయాడు. Amberpet లో ఇద్దరు యువతులపై కత్తితో దాడి చేశాడు. కత్తి దాడిలో ఇద్దరికి తీవ్ర గాయాలయ్యాయి. విద్యానగర్ ఏఎంఎస్ హాస్పిటల్ కు తరలించారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ ఇంట్లో ట్యూషన్ చెప్.
హ్మ్. హ్మ్. వాళ్ళ కాలేజ్ వాళ్ళు ఆహ్, వాళ్ళ ఇంకెవరెవరో వచ్చారంట కదా ఆ అమ్మాయి వాళ్ళ తరపున చాలా మంది మార్నింగ్ వచ్చి వెళ్ళారా?
మార్నింగ్ మార్నింగ్ వచ్చి పోయిళ్ళు.
ఓకే.
అమ్మాయికి మదర్ లేదు, మదర్ చనిపోయిందట.
మదర్ లేదు అమ్మాయికి. బా.
వాళ్ళ చిన్నమ్మ పెద్దమ్మ ఉంది.
హ్మ్.
సో ఆమె దగ్గరనే ఉండేది ఆమె.
బా బా బా.
ఇక అనుకోకుండా వాళ్ళ ఇంటినే జరిగింది. ఆమె లైవ్లో ఉన్నది.
హ్మ్.
ఆమె ఒక విషయం మధ్యలో వాళ్ళ తమ్ముడు వచ్చింది.
హ్మ్.
ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ తమ్ముడు వచ్చి వాళ్ళ తమ్ముడు వచ్చి అంత అవసరం లేదు, మేము చెప్తాం కదా అక్క అనుకుంటా.
హ్మ్. హ్మ్. అవును, మాట్లాడట్లేడు.
క్యాష్
మేబీ నేను కూడా మాట్లాడిన వాళ్ళ తమ్ముడితోనే అనుకుంటాను.
పుట్టుకున్నాడు,
హ్మ్. పొట్టిగా ఉన్నాడు, వైట్గా ఉన్నాడు ఆ అబ్బాయి. హ్మ్.
లైట్ గడ్డ ఉంది లైట్.
అవును, మాట్లాడట్లేడు ఆ అబ్బాయి ఎవరితోని. అమ్మాయి కదా అని చెప్పి ఆలోచిస్తున్నాడు చూడండి ఇంకోటి. ఎందుకంటే మనం కూడా ఆలోచించాలి కదా. వాళ్ళ ఫేస్ రివీల్ చేయకపోయినా అట్లీస్ట్ ఏం జరుగుతుంది ఏంటి అనేది ఒక ఇన్ఫర్మేషన్ వచ్చినా బాగుండేది అని.
ప్రస్తుతానికి అయితే సర్జరీ అయింది, అబ్జర్వేషన్ అబ్జర్వేషన్లో ఉంది.
సర్జరీ అయిపోయింది, మంచిగా ఉంది అమ్మాయి ఇప్పుడు అబ్జర్వేషన్ లో ఉంది. ఓకే, ఇంకొక అమ్మాయి అయితే బాగుంది, ఇంకొక అమ్మాయి బాగుంది. ఇద్దరికి పొడిచింది కడుపులోనే కదా కత్తిపోటు, కానీ ఒక అమ్మాయికి ఎందుకంత సివియర్ గా అయింది, ఇంకొక అమ్మాయి
అంటే కొద్ది లోపలికి పోవచ్చు. ఇంకోటి ఇప్పుడు ఫస్ట్ టైం అటెంప్ట్ ఒకరిని ఫస్ట్ టైం అటాక్ చేసినప్పుడు లోపలికి వెళ్తుంది.
ఫస్ట్ పొడిచింది అమ్మాయినే కదా. ఆ, అంటే ఫస్ట్ అమ్మాయికే సీరియస్ ఉంది.
తర్వాత తీసిన కొద్దిగా లో బయట బయట అవుతుంది. బయట బయట అయిన అమ్మాయికి ఓకే.
ఉమ్. ఉమ్.
స్టార్టింగ్ కొద్దిగా ఎట్లుంటుంది, ప్రెషర్ ఉంటుంది కదా, ఆ అమ్మాయికి సర్జరీ అయింది.
బా బా బా. ఉమ్. అంత చిన్న అబ్బాయి అసలు అట్లా చేయాలని ఏ థాట్ వచ్చింది?
ఎయిటీన్ ఇయర్స్ ఎయిటీన్ ఇయర్స్
ఆ ఏం చూసి ఇన్ఫ ఇన్స్పైర్ అయ్యిండు అంతగానం అసలు, మరి దారుణం ఆ అబ్బాయి అసలు. మళ్ళీ ఆ చంపిందే కాకుండా అతను వెళ్ళి సూసైడ్ చేసుకోవడం కరెక్ట్ కాదు అసలు.
కరెక్ట్ భయపడ్డాడు
పిల్లాడు
ఉమ్, కానీ ఎంత డేర్ అసలు, అంత వెళ్ళి కత్తో పొడవడం అంటే చిన్న విషయం కాదు.
అదే
మనం సినిమాలలో చూసి అమ్మా అనుకుంటాం అట్లాంటివి.
ఆ పిల్లాని బర్త్డే నాట.
ఈ రోజు బా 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 ఎట్లా తయారైంది సమాజం అసలు, ఎంత దారుణంగా. సో ప్రజెంట్ అయితే ఓకే అయితే అమ్మాయి కదా, అందుకే బయట పెట్టడానికి కొంచెం ఆలోచిస్తుండొచ్చు.
వాడు
అమ్మాయికి ఎన్ని ఇయర్స్?
ట్వంటీ టూ ఒకరికి, ట్వంటీ త్రీ ఒకరికి అట్లా.
ఆహా, ఒక ఇద్దరు అమ్మాయిలు. ఈయన కంటే పెద్దవాళ్ళు వాళ్ళైతే.
పెద్దవాళ్ళే ఈయనకంటే.
పెద్ద అమ్మాయి దగ్గరికి వెళ్ళి ఈయన ప్రేమించమని అడగడం ఏంది అసలు, మరి దారుణంగా తయారయ్యారు అసలు యూత్.
ఇంటర్ ఫస్ట్ ఇయర్ అంటే ఎన్ని ఇయర్స్ ఉంటుంది అమ్మాయి? ట్వంటీ అని అంటున్నారు, twenty two twenty inter first year అంట అమ్మాయి. ఒక ఆమె, ఈ అబ్బాయి
ఏమో సెవెంటీన్ ఎయిటీన్ అని అంటున్నారు ఇంకా కొందరు. అంటే మీ దగ్గర రికార్డ్స్ లో ఉంటుంది కదా వాళ్ళ ఏజ్ అవి?
ఉంటాయి, వీళ్ళే ఉంటాయి.
ఉమ్, వీలే ఉంటాయి.
కాకపోతే ఇప్పుడు బయటగా ఇప్పుడే
ఉమ్, ఓకే. సో నైట్ వచ్చిర్రు, మార్నింగే వచ్చారని కొందరు అంటున్నారు.
నైట్ వచ్చిళ్ళు, night nine thirty ten o'clock వచ్చిళ్ళు వాళ్ళు.
నైటే వచ్చారా నైన్ థర్టీ టెన్కి?
నైట్
ఓకే. పోలీసులు కూడా వచ్చారా ఇక్కడికి?
నైట్ అంతా బిజీ బిజీ ఆల్రెడీ మేమంతా మా
మ్మ్హ్మ్. ఉమ్, ఉమ్.
చాలా రిస్క్ అయింది నైట్.
మ్మ్హ్మ్. దీంట్లో ఇంకా నిజ నిజాలు చాలా బయటకు వచ్చేవైతే ఉన్నాయి. మనకైతే ఏది ఒక క్లారిటీ లేదు. ప్రస్తుతం అయితే ఇంతవరకు అయితే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇదైతే జెన్యూన్ అండి. ఇక్కడ ఉన్న మనం ఆ, చాలా మంది నాకు కనుక్కున్నాము. సో మీడియా వాళ్ళతో మాట్లాడే పర్మిషన్ లేదు కాబట్టి వాళ్ళు కూడా మాట్లాడలేకపోయారు. ఇంకా కొంతమంది ఏమంటున్నారంటే చిన్న వయసులోనే మంచి పనుల కంటే కూడా చెడు పనులకే ఎక్కువ అలవాటు అవుతున్నారు యూత్. వాళ్ళని మార్చాలి అంటే కొంచెం వాళ్ళు ఇన్స్పైర్ అయ్యేలా స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఏదైనా వాళ్ళకి ఒక కౌన్సిలింగ్స్ టైప్ ఇస్తే బాగుంటుంది. అందరికీ కలిపి ఏదైనా ఒక స్కిల్స్ ప్రోగ్రామ్ ఏదైనా డెవలప్ చేస్తే బాగుంటుంది. వాళ్ళు దానివల్ల నేర్చుకొని వాళ్ళు కూడా మారే ఛాన్స్ అయితే ఉంటుంది అని చెప్పేసి విన్- మనం అంటూ వాళ్ళు అంటుంటే మనం వింటూ వచ్చామన్నమాట కొన్ని. సో మరి ఏం జరుగుతుంది, ఆ అమ్మాయి అయితే ఇంటర్ చదువుతుందని మనం విన్నాము. మరి ఆ అబ్బాయి ఎందుకు అలా చేశాడో తెలియదు. ఇదంతా చేసిన తర్వాత ఆ అబ్బాయి రైలు పట్టాల కింద పడి ఈ రోజు మరణించాడు అని కూడా తెలుస్తుంది. అదండి, మనమైతే అడిగే ప్రయత్నం చేసాము. కొంతవరకు ఇన్ఫర్మేషన్ అయితే మేము గ్యాదర్ చేయగలిగాము. ఇక్కడ Amberpet విద్యానగర్ దగ్గర ఉన్న ఆ, దుర్గాబాయ్ దేశ్ముఖ్ హాస్పిటల్ దగ్గర ఉన్నాం మనమైతే. ఆ, మాట్లాడాము, ఇన్ఫర్మేషన్ కొద్దిగా అయితే మనం తీసుకోగలిగాము. అమ్మాయికి అయితే మదర్ లేరు అని కూడా తెలుస్తూ వస్తుంది. వాళ్ళ పిన్ని వాళ్ళ ఇంట్లో ఉంటూ పెరిగింది. ఇంటర్ చదువుతున్నప్పుడు ఆ, వాళ్ళ ఇంట్లోనే వీళ్ళు రెంట్కు ఉండేవాళ్ళంట. సో అలా ట్యూషన్ చెప్తున్న టైంలో వచ్చి పొడవడం అనేది అసలు కరెక్ట్ కాదు అని చెప్పేసి కొందరు అంటున్నారు. ఆ అమ్మాయి పెద్దది తినకంటే అని చెప్పేసి ఇంకా కొందరు అంటున్నారు. ఆ అబ్బాయికి అయితే nineteen years or eighteen years ఉంటాయని అంటున్నారు. ఆ ఆ అబ్బాయి మరి పైకి వెళ్ళి కత్తితో పొడవగానే వాళ్ళ సిస్టర్ అడ్డొచ్చింది, ఆ ట్యూషన్ టీచర్ అడ్డొచ్చింది. సో ట్యూషన్ టీచర్ అడ్డు రాగానే తనను కూడా కత్తితో పొడిచాడు. ఫస్ట్ ఎవరైతే పొడిచారో ఆ అమ్మాయికి బలమైన బలంగా గాయాలయ్యాయి. అందుకే ఆ అమ్మాయికి సర్జరీ అయితే అయ్యింది ఒకరికి.
ఇంకొక అమ్మాయి బాగానే ఉంది అని అంటున్నారు. ప్రజెంట్ అయితే ఎవరికైతే తీవ్రంగా గాయాలయ్యాయో, బ్లీడింగ్ ఎక్కువగా ఉందో వాళ్ళని అబ్జర్వేషన్లో ఉంచానని కూడా చెప్తూ వస్తున్నారు. ఆ, ఒక ఓనర్ వాళ్ళ ఇంట్లో కొడుకే అని చెప్తూ వస్తున్నారు. ఇంకోటి ఏంటంటే ఆ అబ్బాయి బర్త్డే కూడా ఈ రోజే అంట. ఆ అబ్బాయి బర్త్డే రోజు ఈ రోజు, మళ్ళీ ఆ అబ్బాయి ఈ రోజే రైల్వే ట్రాక్ దగ్గరికి వెళ్ళి అక్కడే ప్రాణాలు కూడా కోల్పోయాడని కూడా మనం వింటూ వస్తున్నాం. అసలు యూత్ ఏమవుతుంది, ఎ- ఎంతవరకు దిగజారుతుందో అర్థం అవ్వట్లేదు. ఆ అబ్బాయి అంత డేర్గా కత్తి తీసుకొని ఇంట్లో అందరు ట్యూషన్ దగ్గర అందరి ముందు కత్తితో పొడవడం అనేది చిన్న విషయం అయితే కాదు. ఎందుకు యూత్ ఇలా చెడు వాటికే ఎక్కువ ఇన్స్పైర్ అవుతున్నారు, వాటిని ఎందుకు ఎక్కువగా నేర్చుకుంటున్నారు, మంచి వాటిని ఎందుకు ఎక్కువగా నేర్చుకోవట్లేరు అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్గా మారింది. చూస్తున్న వాళ్ళంతా కూడా అసలు ఇదేంటి, ఆ మరి ఆ అమ్మాయిని పొడిచినప్పుడు ఆ అమ్మాయికి మరి ఇలా అయినప్పుడు నువ్వు చావడం ఎందుకు అని చెప్పేసి కూడా కొందరు అంటున్నారు. అసలు ఏం జరుగుతుంది ఏంటి, అసలు మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటివి ఇక పైన జరగొద్దు అంటే ఇప్పటికైనా యూత్ కొంచెమైనా ఇన్స్పైర్ అవ్వాలి. ఆ, కొన్ని మంచివి చూసి మంచివి నేర్చుకోవడానికి ఇష్టపడాలి కానీ చెడు వాటికి ఎక్కువగా బానిసలు అవ్వద్దు అని చెప్పేసి నేను కూడా కోరుకుంటున్నాను. సో ఈ ఇష్యూ అయితే ప్రస్తుతం మన దాకా వచ్చింది. ఫర్దర్గా ఇంకేం జరుగుతుంది అనేది కూడా మనం చూద్దాం. ప్రజెంట్ వాళ్ళ హెల్త్ కండిషన్ అయితే ఓకే, నేను వాళ్ళతో కాల్ కూడా మాట్లాడించాము. సో ప్రజెంట్ అయితే ఓకే అని చెప్తూ వస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు అయితే మాట్లాడడానికి సహకరించట్లేదు. మనకు తెలిసినంత వరకు మనం ఇక్కడ వాళ్ళతో ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్నాం. కానీ ఇంకోటి ఏంటంటే పోలీసులు వాళ్ళకి కొన్ని రూల్స్ అనేవి, ఆర్డర్స్ అనేవి పాస్ చేశారు, మాట్లాడొద్దు అని చెప్పేసి. అందుకే మేము మాట్లాడలేకపోతున్నాము, మీడియా ముందుకు రాలేకపోతున్నాము అని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళకి ఎలాగో పర్మిషన్స్ అయితే ఉండవు కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏంటంటే ఒక అమ్మాయి కదా, మళ్ళీ ఆ అమ్మాయిని బయటికి ఎక్స్పోజ్ చేస్తే బాగుంటుందా లేదా అని కూడా ఆలోచిస్తుండొచ్చు. అందుకోసమనే ఆ, మాట్లాడడానికి కూడా వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఇలా చేయడం అయితే ఎంతవరకు కరెక్ట్ అనేది, తప్పు అనేది అయితే మనకు తెలుస్తూనే ఉంది క్లియర్గా. చూద్దాం మరి ఏం జరుగుతుంది అనేది. అమ్మాయి అయితే ప్రజెంట్ ఓకే అని చెప్తూ వస్తున్నారు. ఆ, మనం కూడా ఇక్కడ హాస్పిటల్లో ఇక్కడ ఉన్న కొంతమందిని కలిసాము, మాట్లాడాము. నేను వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నారు అని చెప్తే నేను అక్కడ వరకు వెళ్ళాను, మాట్లాడాను వాళ్ళతో కూడా. వాళ్ళైతే కెమెరా ఫేసింగ్కి రాలేదు. సో ఇప్పటికైతే పరిస్థితి ఇదండి. ఫర్దర్గా ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలిస్తే కూడా నేను మీకు అప్డేట్ ఇస్తాను. So thank you so much.